ఓం నమః. సాధక శ్రేష్ఠులందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. మనం ప్రతి పండగ యొక్క తత్వం ఏంటి అనేది తెలుసుకుంటున్నాం. మనది తత్వశాస్త్రం. Philosophy is the mother of all sciences అంటారు కదా, అన్ని శాస్త్రాలకి తల్లి లాంటిది అని. ఏంటి ఆ తత్వం? తత్ అంటే అది, ఈ విశ్వాన్నంతటిని నడిపించే ఏ శక్తి అయితే ఉందో అదే త్వం నీవు, అదే నీవు అని తెలియజేసేదే తత్వశాస్త్రం. మనది సనాతన ధర్మం. మన సనాతన ధర్మం మానవుడిగా మనం సాధించాల్సిన ధర్మం ఏంటి అనేదే తెలియజేస్తూ చతుర్విధ పురుషార్థాలు అయినటువంటి ధర్మార్థ కామ మోక్షాలు ప్రతి ఒక్కరూ సాధించాల్సినవి అని తెలియజేస్తుంది. అది తెలియజేయడాని కోసమే మన వేదాలు, ఉపనిషత్తులు, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, ఆటలు, పాటలు, పండుగలు అన్నీ అందజేయడం అనేది జరిగింది. అయితే ఈ పండగ నాగుల చవితి అనే పండగ విశిష్టత ఏంటి, ఇందులో మనం గ్రహించాల్సిన విషయం ఏంటి అనేది తెలుసుకుంటే, ఏ జీవికి లేనిది ప్రత్యేకంగా పాముకే అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది మన సంస్కృతిలో ఒక విశిష్టతగానే చెప్పచ్చు. అందుకే విష్ణుమూర్తి నాగశయనుడు శేషశయనంగా చెప్తాడు, పాము మీదనే పడుకుని ఉన్నారు. మరి శివుడు ఆ నాగుల్నే ఆభరణాలుగా ధరించారు, పాముల్నే ఆభరణాలుగా ధరించడం, ఇదంతా కూడా పాము యొక్క విశిష్టత మన సంస్కృతిలో ఎంత ఎక్కువగా ఉందో తెలియజేస్తుంది. ఎందుకు పాముకి అంత విశిష్టత ఏర్పాటు చేసి దానికోసమే ప్రత్యేకంగా ఆ ఒక్క జీవికే ప్రత్యేక పండగ ఏర్పాటు చేయడం అనేది ఎందుకు అంటే, మనకి ఒక్కొక్క శక్తి ఒక్కొక్క పనిని చేస్తుంది. అయితే మనలో అన్ని బయట ఎన్ని శక్తులు ఉన్నాయో అన్ని శక్తులు మనలోనున్నాయి. అయితే అన్నిటికన్నా విశిష్టమైనది మానవుణ్ణి మాధవుడిగా మార్చడం అనేది చెయ్యగలిగే కుండలిని శక్తి. అది మన శరీరంలో వెన్నెముక చివరన మూడున్నర వళ్ళులు చుట్టుకొని నిద్రాణ స్థితిలో ఉంటుంది. అలాంటి స్థితిలో మానవుడు ఏదో కోతి నుండి పుట్టాడు మానవుడు అన్నట్టుగా యానిమల్ నుండి పరిణామం చెందుతూ వచ్చాడు అంటూ డార్విన్ చెప్పిన సిద్ధాంత ప్రకారంగా అక్కడే ఉంటాడు. మా మూలాధారం దగ్గర ఉన్న జీవి నేచరు అలాగే ఉంటుంది. అక్కడి నుండి క్రమక్రమంగా చక్రాలు దాటుతూ షట్చక్రాలు దాటి సహస్రారానికి వచ్చినప్పుడు మానవుడు క్రమంగా పరిణామం చెందుతూ మాధవుడిగా మారిపోవడం అనేది జరుగుతుంది. అది చెయ్యడానికోసమే మనకి యోగ శాస్త్రం అనేది కూడా ఇవ్వబడింది. అందులో కూడా యోగా ప్రాక్టీస్, అనుష్ఠానం చేయడం అనేది చేసి చేయడం ద్వారానే మనలో ఏదైతే ఈ విశ్వాన్నంతటిని నడిపించే ఒకానొక శక్తి ఉంది అని మన మహర్షులు ఏకం ఏవా అద్వితీయం బ్రహ్మ ఉన్నదంతా ఒక్కటే, రెండోదంటూ లేదు అని మన మహర్షులు చెప్పారు. అంతా ఒకటే అయినప్పుడు ఇంకా మనం వేరేగా ఎక్కడుంటాం? మనం కూడా అదే అయి ఉంటాం కదా. అది మనం గ్రహించాలి. అది గ్రహింపజేయడానికే యోగ శాస్త్రం మనకి పతంజలి మహర్షి చేత ఒక సిస్టమాటిక్ శాస్త్రంగా అభివృద్ధి చెందబడింది. కనుక అందులోని చేసే ప్రతి ప్రాక్టీసెస్కి ముందు మనం ఓం మణిభ్రాజ ఫణా సహస్ర విధృత విశ్వంభర మండలాయ అనంతాయ నాగరాజాయ నమః అంటూ ప్రార్థన చేసి స్టార్ట్ చేస్తాం. అంటే అనేక మణులతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి, అనేకమైనటువంటి పడగలు కలిగినటువంటి అనంతుడైనటువంటి నాగరాజుకి నమస్కరిస్తున్నాను. విశ్వమంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ నాగరాజు అంటే ఆ కుండలిని శక్తిని, ఆ శక్తి అనేది జరజరా ప్రాకుతూ ఒక శక్తి కదా. కనుక దాన్ని మేల్కొల్పటానికే యోగా ప్రాక్టీసెస్. ఆ యోగం ద్వారా సెల్ఫ్ రియలైజేషన్, మనం ఎవరిమి అనేది మనం గుర్తింపచేయచ్చు. మనలో ఉన్న ఆ శక్తి మనకి మేల్కొన్నప్పుడు మనం ఎలా అయితే మనం ఈ శరీరాన్ని, మనసుని, ఇంద్రియాలని గ్రహించగలుగుతున్నామో, ఎక్కడుంది, ఏం చేస్తుంది అని, అలాగే మనలో నడిపించే ఆ శక్తి ఉంది కాబట్టి మనం ఈ పనులన్నీ చేయగలుగుతున్నాం, చూడడం, మాట్లాడడం. కానీ అది మనకు కనిపించట్లేదు సాధారణ పరిస్థితుల్లో. కానీ యోగ పద్ధతుల్లో దాన్ని అవేకన్ చేసి మనం అనుభవంలో గ్రహించినప్పుడు దాంతోనే కలిసి ఉండడం అనేది చేయడం ద్వారా అదే మనం అని ప్రాక్టికల్గా గుర్తించడం జరుగుతుంది. అది గుర్తించడమే మన జీవిత పరమార్థం. కనుక అది సాధించినప్పుడు అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ అన్నట్లుగా మృత్యువు నుండి అమృతత్వం, మృత్యువు లేని స్థితికి మనం ఎదిగిపోతాము. అలా ఎదగడమే చెయ్యాలి అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్పడం జరిగింది. కనుక మనందరం కూడా ఆ స్థితిని పొంది మన జన్మల్ని సార్థకం చేసుకుందుముగాక. ఓం నమః.